ఈరోజు samatha foundation ఆధ్వర్యంలో మన నర్సాపూర్ మండల్లో క్రికెట్ టోర్నమెంటు మరి జరిపి ఇక్కడ గెలిచినటువంటి వాళ్లకు మరి బహుమతి ప్రదానోత్సవం సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి గౌరవనీయులు పెద్దలు సం samatha foundation chairman తమ్ముడు samatha Sudarshan గారికి, అదేవిధంగా TNGOs ఉపాధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు క్రికెట్ క్లబ్ ప్రెసిడెంట్ భూమారెడ్డి గారికి, బన్స నుంచి విచ్చేసిన గజేందర్ గారికి, అదేవిధంగా గొల్లమాడ మిత్రులు గంగా గారికి, నెంబర్ నుంచి విచ్చేసినటువంటి వెంకటేష్ గౌడ్ గారికి, మరి హెచ్డబ్ల్యూఎస్ జిల్లా అధ్యక్షులు భాస్కర్ గారికి, మరి నర్సాపూర్ మండలం నుంచి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున TNGOs Nirmal జిల్లా పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి samatha foundation ఒక మంచి చక్కని కార్యక్రమాలు తీసుకొని మరి ముందుకెళ్తున్నందుకు మరొకసారి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే నేటికి మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు వచ్చినప్పటికి కూడా అయిపోయినప్పటికి కూడా మనం ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది. మరి మన samatha Sudarshan గారు మరి ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని మరి ఒక సముద్రంలో మరి ఆటుపోట్లు వచ్చినా కూడా తట్టుకొని ఒడ్డుకు చేరుకున్నట్టు మరి ఒక గొప్ప వ్యక్తి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. మరి అటువంటి మరి కష్టాలు మన దాంట్లో ఎవరు కూడా పల్లెమొచ్చు నేను అనుకుంటున్నాను. మరి ఈరోజు ఈ స్థాయికి ఎదిగి మరి అందరినీ కూడా ఐక్యత చేసి చైతన్యం చేసి మరి అభివృద్ధి కావాలని చెప్పి మరి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి కానీ మన బాధ్యతలు కానీ మన చైతన్యాన్ని కానీ పైకి తీసుకొచ్చి మరి అందరినీ కూడా అభివృద్ధి పదంలో జ ఉండాలని చెప్పి మంచి నిర్ణయంతో నర్సాపూర్ మరి మండల్ను ముందుగా ఎన్నుకొని, ఎందుకంటే ఒకేసారి మనము అన్నీ మరి అందరిలో వెళ్ళలేం కాబట్టి మరి ఒక్క మండల్ మొట్టమొదట మన ఆ సొంత మండలాన్ని ఎన్నుకొని మరి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ మరి తుఫాన్ బాధితులు కానీ, తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు కానీ, మిగతా ఇంకా పేద ప్రజలకు తనకున్న దాంట్లో మరి సహకారం అందిస్తూ ఆర్థిక సహాయం అందిస్తూ ఆర్థిక సహాయంతో పాటు మరి మనోధైర్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను చాలా కార్యక్రమాలు చూసిన సిటీకి ఊళ్ళో మరి ఆయన చేస్తున్న సేవ చాలా అభినందనీయము.
మరి అతనికి సహకరిస్తున్నటువంటి గౌరవనీయులు సాహెబ్రావు గారు, మరి వారిలో సిఇఓస్ అయినటువంటి మిగతా ఇద్దరు మిత్రులు, వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మరి ఆ ఈ విలేజ్ మన నర్సాపూర్ మండలంలో మరి ఇప్పటివరకు ఎన్నో రకరకాల కార్యక్రమాలు చేసినప్పటికీ మరి మనలో ఉన్నటువంటి యువతను వారి యొక్క శక్తిని బయటకు తీసే దాంట్లో భాగంగా మరి క్రికెట్ను మరి ఒక పోటీలు మండల లెవెల్లో పెట్టి మరి ఈరోజు మరి కుల మతాలకు అతీతంగా మరి ఆటలలో అటువంటిది ఉండదు కాబట్టి దాన్ని ప్రాధాన్యత తీసుకొని నర్సాపూరు <clears throat> ముందు నుంచి కూడా మరి చదువుతో పాటు క్రీడలలో కూడా ముందుంటుంది. ఎందుకంటే నేను నర్సాపూర్ స్టూడెంట్ను, నేను ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు నర్సాపూర్లో చదివిన. నేను ఎక్కడ మీకు తెలియదు, పాత నర్సాపూర్లో చదువుతూ మళ్ళా సిక్స్త్ క్లాస్లో కొత్త హాస్టల్ ఇక్కడ ఇప్పుడున్నటువంటి స్కూల్ దగ్గర దాంట్లో నేను చదువుకోవడం జరిగింది. మరి మా మిత్రులు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. మరి ఈరోజు నేను ఒక జిల్లా అధ్యక్షులుగా అయినంటే మరి నర్సాపూర్లో చదవడం వల్ల, ఇక్కడ విద్యను అభ్యసించడం వల్ల మంచి గురువులు, మంచి పాఠశాల, మంచి క్రీడ ఇక్కడ ఉన్నటువంటి నిర్మల్ ఆదిలాబాద్ జిల్లాలోనే నర్సాపూర్కి ఒక ప్రత్యేకత. అప్పుడు ఉర్దూ మీడియం, తెలుగు ఎన్ని అంటే ఎన్ని ఇక్కడ లేని అనే వసతులు లేకుండా ఉండే. మరి అటువంటి నర్సాపూర్లో మరి ఒక <clears throat> విద్యా ఒక నిలయంగా ఉండే నర్సాపూరు, మరి దాని యొక్క గుర్తింపును కూడా మనం పోకుండా మరి గ్రా ఇక్కడ మండల ప్రజలు దాన్ని అందరం కూడా మరి ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది. దాంట్లో భాగంగా మన సంసద్ సుదర్శన్ గారు మనకెన్నో మరి <clears throat> రకాలుగా మనకు సహాయక సహాయ సహకారాలు అందిస్తున్నందుకు కూడా నేను గర్వపడుతూ samatha Sudarshan గారికి మీ అందరూ కూడా తప్పకుండా మీ యొక్క వారికి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను తెలియజేస్తాను. మంచి పని చేసే వాళ్ళకు మనం ఏం చేయాలి, మనం ఇంకా ఎంకరేజ్ చేస్తే వారికి ఇంకా ఉత్సాహం పెరుగుతుంది, ఇంకా ఎక్కువ కష్టపడాలని చెప్పి ఉంటుంది. కాబట్టి ఒక బూస్ట్ లాగా మీరందరూ కూడా వీరు చేపట్టే మంచి కార్యక్రమాలకు మీరందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ మనసారా నేను కోరుకుంటూ, తప్పకుండా సుదర్శన్ గారు నర్సాపూర్ మండల్ను ఖచ్చితంగా ఒక స్థాయిలో తీసుకెళ్తాడని నాకు ఒక నమ్మకం ఉన్నది. ఎందుకంటే గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చాలా దగ్గర, ఎందుకంటే మేము దగ్గర ఉండి చూసినాము. మరి ఒక మాట చెప్పిందంటే ఏది కాదనే రకంలో లేదు. మరి అటువంటి అందరితో సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తి, మరి అంతేకాకుండా ఒక రాజ్యాంగ ఫలాలు కూడా అందరికి అందాలనే ఉన్నటువంటి భావన ఉన్న వ్యక్తి కాబట్టి మరి సమానత్వంతో మరి అందరినీ అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనుకుంటున్నాడు. కాబట్టి మరి సంక్షేమం, సామాజిక కార్యక్రమాల్లో వారు చేపట్టే కార్యక్రమాలకు మీ అందరి సహకారాలు ఉండాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ samatha గారిని దీవించాలని చెప్పి మళ్ళొకసారి మీరు ఏదున్నా కానీ చెప్పండి, మా తనతో పాటు వివిధ డిపార్ట్మెంట్లలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే కూడా మాకు చెప్పినట్టయితే కూడా samatha గారి ద్వారా తప్పకుండా మేము కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, నేను నర్సాపూర్ను నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోయే వ్యక్తిని కాను. ఎందుకంటే నా విద్యాభ్యాసం నా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నంటే నర్సాపూర్ కాబట్టి నర్సాపూర్ అంటే నాకు ప్రత్యేక అభిమానము. నాతో పాటు మా బ్రదర్, మా తమ్ముళ్ళు వెల్మల మధు అని చెప్పి డిఎల్గా ఉంటాడు, అసిస్టెంట్ ప్రొఫెసర్, మా సొంత బ్రదర్ ఇక్కడనే చదివాడు. ఇంకా టీచర్ మా తమ్ము, ఇంక ఇద్దరు తమ్ముళ్ళు, అంటే మేమంతా ఇక్కడనే గవర్నమెంట్ హాస్టల్లో చదివినాం. కాబట్టి మేము నర్సాపూర్ను ఎప్పుడు మర్చిపోము. కాబట్టి ఇక్కడ నాకు ఈ అవకాశం కల్పించినందుకు కూడా samatha Sudhar Singh గారికి, అదేవిధంగా samatha foundation నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు. అలాగే.